కలకాలం కలిసి భార్యాభర్తలు ఆనందంగా ఉండాలని పెళ్లి చేసుకుంటారు. ఈ రోజుల్లో చాలా మంది భార్యాభర్తలు విడిపోతున్నారు. భార్యాభర్తలు కనుక ఎప్పటికీ విడిపోకుండా ఉండాలంటే వీటిని పాటించండి. అవి ఏంటో ఈరోజు వీడియోలో చూద్దాం. వీటిని పాటిస్తే ఎప్పుడు భార్యాభర్తలు కలకాలం కలిసి ఆనందంగా ఉండవచ్చు. భార్యాభర్తలు సరదాగా కాసేపు వాళ్ళ మనసులో భావాలను చెప్పుకుంటూ ఉంటే వాళ్ళ మధ్య ప్రేమ బాగా పెరుగుతుంది. ఎలాంటి పరిస్థితి ఎదురైనా కూడా ఒకరికొకరు తమ యొక్క ఆలోచనలు, నిర్ణయాలను స్వతంత్రంగా తీసుకోవాలని చెప్పుకోవాలి. భార్యను కానీ భర్తను కానీ వదిలిపెట్టే వెళ్ళే మనస్తత్వం ఉండకూడదు. చాలామంది భార్య వంటింటికే పరిమితం అని అనుకుంటారు. భర్త కూడా భార్యకు సహాయం చేయొచ్చు, తప్పులేదు. అలా చేయటం వలన బంధం మరింత గట్టిపడుతుంది. చాలామంది భర్త ఆఫీస్ నుండి ఆలస్యంగా వచ్చినా కూడా ఏమీ తినకుండా ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎదురు చూడడం ప్రేమ కాదు. ఆలస్యమైనా సరే టైంకి తిని నిద్రపోవాలి. ఒక్కొక్కసారి భర్త ఏదైనా జోక్ చెప్పినా భార్యకి అర్థం కాకపోయినా, నవ్వు రాకపోయినా కొంచెం సరదాగా సంతోషంగా ఉంటే భర్త సంతోషంగా ఉంటారు. భార్యకి ఎంత హక్కు ఉందో భర్త మీద భార్య భార్యకి కూడా అంతే హక్కు ఉంది. భార్యకి ఎంత బాధ్యత ఉందో భర్తకి కూడా అంతే బాధ్యత ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా వారి జీవితం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య నమ్మకం చాలా ముఖ్యం. నమ్మకంగా ఉండాలి. నిజాయితీగా, నమ్మకంగా, తప్పు చేసినప్పుడు క్షమాపణ అడగటం ఇవన్నీ కూడా భార్యాభర్తల బంధంలో ముఖ్యమైనవి. భర్త ఏదైనా మాట్లాడినప్పుడు భార్య మౌనంగా ఉండటం భార్య మౌనంగా ఉండటం మంచిది కాదు. అలానే భార్యాభర్తలు ఒకరినొకరు ప్రోత్సహించుకోవటం, ఇష్టాల్ని పంచుకోవటం కూడా చాలా ముఖ్యం. ఇలా అయితే వారి బంధం బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.